కరీంనగర్ యువజన కాంగ్రెస్ నాయకులు పహద్ మీడియా సమావేశం నిర్వహించారు. నగరంలోని ఒక హోటల్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొందరు కావాలని కుట్రతో పార్టీలో రెండు వర్గాలుగా చీల్చుతున్నారని అన్నారు. మంత్రి వద్ద కొందరు లబ్ధి పొందాలని గొడవ పెట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్లోని పురుమల్ల శ్రీనివాస్కు ఆయన అనుచర కార్యకర్తలకు అన్యాయం జరుగుతోందని వాపోయారు. ఇటీవల ఉమ్మడి జిల్లాలో జరిగిన అధికార రివ్యూ సమావేశం సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు కార్యకర్తలను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేయడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు అని స్పష్టమైన సమాచారం ఉన్నప్పటికీ కూడా పోలీసులు నిర్బంధానికి పాల్పడిన తీరు పట్ల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పలువురు నేతల అభిప్రాయం ప్రకారం ఈ అరెస్టులు కేవలం శాంతి భద్రతల పరిరక్షణ కోసమే కాదని రాజకీయ కుట్రలో భాగమని అనుమానించవచ్చని చెబుతున్నారు. ఇప్పటికైనా తగు న్యాయం చేయాలని కోరారు.
కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథులు వచ్చేసినటువంటి గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జిల్లాకు సంబంధించిన మంత్రులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు మరియు శ్రీధర్ బాబు గారు అట్టి కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు హాజరు కావడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని మా కార్యకర్తల జరిగిన ఆరు సంఘటనలు మీకు తెలియపరచడానికి ఈ కార్యక్రమం మేము ముందుకు రావడం జరిగింది. ఆ రోజు జరిగిన విషయం ఏంటంటే, అట్టి సమావేశానికి వచ్చినటువంటి మంత్రులను సరే ఎప్పుడొక్కసారి జిల్లాకు వచ్చి విజిట్ చేసిపోతారు కాబట్టి కార్యకర్తలుగా నేను 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకునిగా మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మంత్రులను కలిసి వాళ్ళకి నమస్కారం చెప్పి, లేకపోతే ఏదైనా బాగోగులు ఉంటే జిల్లాకు సంబంధించి కార్యకర్తలు ఏమైనా ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకోపని చెప్పి కార్యకర్తలు కామన్గా ఏ సమావేశం జరిగినా మంత్రులు వస్తారంటే కార్యకర్తలు అందరూ పోవడం సహజమే. దాంట్లో భాగంగా ఆ రోజు జరిగిన సంఘటన ఏంటంటే, మేము వాళ్ళను మర్యాదపూర్వకం కలవడానికి కార్యక్రమాన్ని ముందుకెళ్తే గేటు ముంగటనే పోలీసులు మాకు ఎలాంటి సమాచారం లేకుండా ఏం చెప్పకుండా పోగానే ఏం జరుగుతుందని తెలిసే లోపే మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది.
పురుమల్ల శ్రీనివాస్ గారు నాయకత్వాన్ని బలపరుస్తూ నేను అప్పటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుండి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ పిలుపు మేరకైనా కాంగ్రెస్ పార్టీ లైన్ దాటకుండా పార్టీకి ఏ పిలుపు ఇచ్చినా ఆ కార్యక్రమంలో పాల్గొంటూ కీలక రావడం. మొన్నటిమొన్నటైతే ఏఐసి సెక్రటరీ గారు వచ్చిన సందర్భంలో జిల్లా స్థాయి సమావేశానికి మేము అందరం పోవడం జరిగింది. అక్కడ గతంలో జరిగిన మీటింగ్లలో కొంతవరకు లోపలున్న మాటలకు ఇంటర్నల్గా మీటింగ్ పెట్టుకుంటే ఆ మాటలు బయటికి రావడం వల్ల కొన్ని విభేదాలు ఏర్పడి పడడం జరిగింది. అలా మాట్లాడుకునేది ఒకటైతే కేవలం పొన్నం ప్రభాకర్ అన్న గారికి దగ్గర కావాలి, మంత్రి గారికి దగ్గర మెప్పు పొందాలి, పదవులే కానీ పనులు కానీ తీసుకోవాలని ఒక చెడు ఆలోచనతోటి పార్టీ గురించి ఆలోచించకుండా వ్యక్తుల మధ్యలో చిచ్చుపెట్టే కార్యక్రమము కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నారు.